ఒక పాత్రికేయ మిత్రుడిగా మీ నుంచి ప్రారంభించిన నేను ఈ రెండో ప్రయత్నానికి మీ కోఆపరేషన్ ఉంటుందని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రాజెక్టు విషయంలో నేను ముందుగా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సింది Trisha గారికి. ఒక ఐదారు సంవత్సరాలుగా ఆవిడ మేనేజర్గా వర్క్ చేస్తున్న నాకు ఈ చిత్రాన్ని నిర్మించే అవకాశం నాకు ఇచ్చినందుకు ముందుగా నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే రెండవ చిత్రం ఎలా అంటే ఏ కేటగిరీలో నిర్మించే ఫస్ట్ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా రూపొందించాము. సరే, రెండో చిత్రం ఏ కేటగిరీలో చేయాలని ఆలోచనలో వెతుకుతున్నప్పుడు Trisha ఒక యాక్చువల్గా థ్రిల్లర్ చేద్దామని బయలుదేరాం ముందు. తర్వాత ఇలా కథలు వింటూ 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 వెళ్తుంటే గోవర్ధన్ రెడ్డి చెప్పిన హర్రర్ కథ బాగా ఇన్స్పైర్ చేసింది. దాంతో అసలు హర్రర్ చిత్రాలు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించింది Trisha గారికి. సరే ఒకసారి ఈ కథ వినండి ఎలా ఉందని అంటే కథ వినగానే ఫైవ్ మినిట్స్లో ఈ కథ మనం చేస్తున్నాం అన్నది.
Firstly, a big thanks to Raj garu and Giridhar garu. Giridhar garu నాకు ఎయిట్ ఇయర్స్గా తెలుసు, and he told me long time ago that Ganesh, when I make a film, I definitely cast you in it. And he's really a man of his word and commitment, because today that he has turned a producer, he cast me in his movie. So chala chala thanks, uh, Giridhar garu. Then uh, I must speak about the Nayaki of today evening, Trisha. Trisha ఇప్పటికీ ఎప్పటికీ నాకు చాలా చాలా special, because she was my first heroine. I remember very very clearly during Aakasamantha, I was a debut actor and Trisha is already a big big star. But not one day during the shooting she made me feel like a newcomer. ఒక మంచి human being and a wonderful wonderful actress.
One thing I could say is that we can't make a horror film with uh, Trisha Garu in lead. Probably we could say we could make a thriller, because however we try hard, we can't show a horrified film with uh, Trisha Garu in the lead. So When Mister Govi narrated the script, it was so interesting. I think I crossed more than fifty or sixty films. I'm not too sure. But for the first time, I've been given something different to perform. In fact, I was looking forward for the first day shoot, which we did in Tamil. Being a bilingual, we started in Chennai. And only one doubt I kept on asking, you have said such a wonderful script, how are you going to make it?
But ఇలాంటి ప్రాజెక్ట్ ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ చేసినప్పుడు నన్ను గిరి వచ్చి అప్రోచ్ అయ్యి మీరు జాయిన్ అవుతారంటే ఇన్స్టెంట్గా నేను కథ లైన్ వినగానే ఎవరు చేస్తున్నారని అడిగాను. అంటే సార్ మేము Trisha గారి డేట్స్ తీసుకున్నాం అంటే immediately I said within twenty minutes I okay it. ఎందుకంటే ఇది చాలా rare opportunity as a as a co producer or presenter. Raj Kandukuri presents, it's a very good project. I'm very convinced about it and the response that we're getting is amazing.
సంతోషంగా ఉంది to be part of this event. అంటే ఈ మూవీ సైన్ చేసే ముందే నాకు ఈ టీం అందరూ పరిచయం అనమాట. సో చాలా comfortable team. And when comes to hero of the movie Trisha, Trisha Athadu movie చూసినప్పటి నుంచి నేను మీ పెద్ద ఫ్యాన్. అండ్ చాలా సంతోషం to share screen with her.
మొన్న రీసెంట్గా వచ్చి మళ్ళీ కథ సినిమా చేద్దాం రాసినప్పుడు నేను షాక్, ఎవరో తెలియకుండా why is coming all the time and cinema చేద్దాం సినిమా చేద్దాం అని చెప్పి తప్పకుండా చేద్దామనే నేను చేద్దామని చెప్పినప్పుడు కథ ఏంటని చెప్పలేదు. Why doing it next week అంటే ఓపెనింగ్ అంటే ఎలా ఓపెన్ అయిపోతారు, ఏమి వర్కౌట్ అవ్వకుండా అంటే కాన్ఫిడెంట్ చెప్తున్నాను. ఇప్పుడు కథ ఎవరు చెప్పినా ఓకే అయిపోతారు, కన్ఫర్మ్ చేస్తున్నాను అని. అలాంటప్పుడు గిరిధర్ గారు ప్రొడక్షన్లో ఆయన అన్నయ్యకి చెప్పడం, ఆయన వెళ్ళి Trisha గారికి చెప్పడం, కథ టకటక ఓకే అయిపోవడం. అప్పుడు కూడా నాకు కథ చెప్పలేదు. అప్పుడు ప్రాబ్లం ఏంటంటే ముందు కథ చెప్ప అడగాలి, ఇంత ఓకే అయిపోయింది Trisha గారు ఓకే అయిపోయిన తర్వాత అప్పుడు నేను కథ ఏంటని అడిగితే మళ్ళీ నేను ఎక్కడ ఉండను భయంతో it's okay చేద్దాం అనుకుంటూ కామ్ గురుకుని పోతే, సో సినిమా ఓపెనింగ్ ఇంకో త్రీ డేస్ ముందు, before three days of movie opening in Tamil he told me the story. He narrate అప్పుడు నెరేట్ చేశారు స్టోరీ నాకు.
సడన్గా ఒకరోజు గిరి ఫోన్ చేసి, అన్నయ్య సినిమా తీస్తున్నాను, గోవి డైరెక్టరు, ఒక మంచి వేషం చేయాలి అని అంటే, ఈయన ఫ్యామిలీ సినిమాలు తీసే ప్రొడ్యూసరు, ఆయన లవ్ స్టోరీలు తీసే డైరెక్టరు, నా పని ఏంటి అని అన్న. ఒకసారి గోవితో మాట్లాడు అన్నారు. జనరల్గా సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఫ్రెండ్స్, నాకున్న పాతికే మిత్రులు కూడా ఏంటి ఈ మధ్యన కనబట్టలేదు, కథల విషయంలో నష్టపడతా ఉంటా, క్యారెక్టర్ బాగోపోతే చెయ్యవంట చేయవంట, విలన్వి కదా ఎంతోమంది తీసుకుని చేసేయచ్చు కదా అంటారు. హైకోర్టు లాయర్గా ప్రాక్టీస్ చేస్తూ సినిమా ఇండస్ట్రీకి వచ్చానంటే ఒక ఇన్నర్ సాటిస్ఫాక్షన్ కోసమే నేను చాలామందికి క్యారెక్టర్ బాగుంటేనే చేస్తాను చేయను అన్నాను. బట్ మనుషుల్ని పడగొట్టడంలో అమ్మాయిల విషయంలో తెలియదు కానీ గోవి మాత్రం అబ్బాయిల విషయంలో సూపర్.
నాకు ఒక లైన్ టూ సెకండ్స్ చెప్పాడు, అన్న నైన్టీన్ ఎయిటీస్ క్యారెక్టరు, నేను గెటప్ పంపిస్తున్నాను నీకు, కథ చెప్పలేను కాబట్టి అని కమలాసన్ బోర్డు పంపించాడు నాకు వాట్సాప్లో.
గారు కాల్ చేసి ఒక మంచి రోల్ చేయాలి మూవీలో అని చెప్పారు. అండ్ డైరెక్టర్ గోవికి ఇచ్చారు. And we know each other past from several years from Athidhi time, and after very long time I met him, and he is very sweet, and see, he he's looking very handsome too. And the most important thing, the ever gorgeous Trisha, I like her so much. ఇన్ని ఇయర్స్గా చూస్తున్నాం, the same beauty, the same glamour అలానే ఉంది.
Firstly, I want to say thanks to this wonderful team. We, um, of course, Giridhar Garu, I have to first say thank you to him. He's been handling my work for the last eight to nine years now. And I think I must say, if I do say so myself, we've had a very successful relationship and career together. And so I remember Giridhar Garu for a while, for the last couple of, um, more than a couple of years, we were talking about making a film, and then he started off into production, and I al- and he always told me we must do something when there's an interesting script. And then came Govi Garu into the scenario. So the first time um, I met Govi Garu, he had a complete bound script, and when he narrated the script to me, I knew after five minutes I wanted to do the film. Firstly, because horror is my most favorite genre. It's always been. And in my um, career span of thirteen to fourteen years, I haven't attempted horror comedy at all. It's my first time. And like everyone has said before, it's definitely something that's going to be so different. It's going to show me in two different get-ups throughout the film. Most of the film is based in the nineteen eighties, so that's very, very challenging. And uh, Govi sir is, he, he's not an easy taskmaster, let me say that. He's quite difficult to work with. But I've always said this about the best directors before in the past. And uh, I mean, I've also mentioned I'm, I'm a complete director's actor. So I think I just have complete blind faith. He knows exactly what he's doing. The script is wonderful. And yes, like, um, Sushma said, he's given us strict instructions not to divulge too much about the character or the film, so we won't say much. But we just finished, um, one schedule right now in, uh, Chennai, and I think you're very happy with the rushes. That's what he <laughs> messaged and told me. So I'm very, very excited.
కథ రాసేటప్పుడే ఆ, అంటే ఒక హారర్లో సంథింగ్ డిఫరెంట్ కథ రాద్దాము అనిపించింది. నాకు తెలియదు యాక్చువల్గా Trisha గారు కూడా హారర్ అంటే చాలా ఇష్టం అని. ఇన్ఫ్యాక్ట్ Trisha గారివి అంతకుముందు కొన్ని వీడియోస్ చూశాను, ఆ, Trisha కి హారర్ అంటే ఇష్టం లేదు ఇలాంటి వీడియోస్ చూసా అప్పుడు నేను. సో కానీ నేను స్పెషల్గా Trisha గారి ఫ్యాన్ ఇప్పుడు కాదు, తన నువ్వు వస్తానని వద్దంటని చూసినప్పటి నుంచి ఆమె big fan of her. So ఆ కథ రాసేటప్పుడే నాకు అందులో ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయిలా కనిపించాలి, అంటే రెండు వేరియేషన్ కనిపించాలి. అప్పుడు ఒకసారి మొత్తం అందరు హీరోయిన్ని, అంటే నాకు టాప్ హీరోయిన్తో చేయాలని ఆ కథ అనుకున్నాను యాక్చువల్. అనుకొని ఎవరు ఎవరు సెట్ అవుతారు అసలు అనుకుంటే ఫస్ట్ నా మైండ్లో వెలిగింది Trisha ఆబ్వియస్లీ, ఎందుకంటే తన తనకు నేను పెద్ద ఫ్యాన్ కాబట్టి. సో బాగుంటుంది అనుకున్నాను. బట్ సమ్వేర్ నాకు ఛానల్ లేదు త్రిషది, Trisha గారిది. సో కథ రాసుకుంటూ వెళ్ళిపోయాను అంతే. ఆ తర్వాత మళ్ళీ Trisha గారి ఛానల్ లేదు, Trisha గారి వీడియోస్ చూశాను, తనేమో హారర్ ఇష్టం లేదంటుంది. సరే ఎందుకు కాంప్లికేట్ ఎందుకు అని నేనే నా ఫ్రెండ్స్ అంతా కలుపుకొని వన్ క్రోర్లో సినిమా తీసేద్దాం ఇది అని ఎవ్వరికి చెప్పలేదు. అలాంటి టైంలో సినిమా తీద్దాం అనుకుంటున్న టైంలో ఒక ఇద్దరు ప్రొడ్యూసర్ నాకు పార్ట్నర్స్ని కలుపుకునేది ఆఫీస్ ఓపెన్ చేసుకున్న టైంలో గిరిధర్ గారు Trisha కలిసి ఓ సినిమా చేద్దామని కథలు వింటున్నారని విషయం తెలిసింది. వెంటనే గిరిధర్కి కాల్ చేశాను. ఎందుకంటే గిరిధర్ గారు నాకు ఎప్పుడు కాదు, సురేందర్ దగ్గర వర్క్ చేసేటప్పటి నుంచి తెలుసు, ఇలియానా మేనేజర్లా తెలుసు, కిక్ కథ అప్పుడు ఆయనే చెప్పించారు. సో అతను నాకు అంటే is like my brother and అంత క్లోజ్గా ఉండేవాళ్ళం. వెంటనే అతను కాల్ చేశాను. తను అంతకుముందు ఒకసారి కలిశాడు, బట్ అప్పుడు అడిగితే నేను ఆల్రెడీ Trisha తో చేస్తున్నాను అన్నాడు. అంటే సెట్ అయిపోయిందేమోలే అనుకున్నాను, బట్ వాళ్ళకి ఇంకా కథ దొరకలేదనేది తెలియదు నాకు. అయ్యో నేను I I miss the chance అని అనుకున్నప్పుడు, బట్ తర్వాత ఇంకా కథ దొరకలేదన్నప్పుడు వెంటనే కాల్ చేశాను. తను ఏదో బిజీగా ఉన్నాడు, ఇంక కంగారు పడిపోయాను. మళ్ళీ అప్పుడు రాజేష్కి ఫోన్ చేసి వెంటనే గిరిధర్ గారు కాల్ చేయించి ఒకసారి చెప్పు కథ వినాలి అంటే వెంటనే గిరిధర్ నా కథ ఉంది నా దగ్గర అనగానే అప్పుడే ఐదు నిమిషాల్లో మళ్ళీ కాల్ చేశారు. కాల్ చేసి అయ్యా భయ్యా రేపు పొద్దున్నే విందామన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి కథ చెప్పాను. ఇమ్మీడియట్లీ Trisha గారితో మాట్లాడి అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారు. I was so excited on that day. ఏ రోజు అంటే ఈ ఈ సినిమా అయిపోద్ది అని గిరిధర్ గారి కథ నచ్చిన రోజే నేను ఫిక్స్ అయ్యాను. Trisha గారు ఖచ్చితంగా నచ్చుతుందని నాకు తెలుసు, that is my confidence level. So వెంటనే Trisha గారి కథ చెప్పిన తర్వాత she immediately she said okay let's do this project. So అలా యాక్చువల్గా అలా సెట్ అయింది. ఆ రోజు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే, అంటే Trisha ఫ్యాన్ వచ్చి ఒక సినిమా తీస్తే ఎలా ఉండబోద్దో అలా ఉండబోతుంది ఈ సినిమా. Trisha ని ఈ సినిమా తర్వాత I mean Trisha career ఎలా ఉంటుందంటే I hope after Nayaki before Nayaki ఉంటుంది తన career, I hope so. So అంత మంచి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్, అంటే ఇప్పటివరకు లవ్లీ అండ్ లవ్ గర్ల్ అలా చేసిన అమ్మాయి she going to do a tremendous kind I mean performance oriented character. అంటే క్యారెక్టర్స్ వైజ్లో కూడా కథ వైపులో కూడా మెచ్యూర్డ్గా చాలా బాగుంటుంది. అంటే it's too early to reveal the whole story and I'm not going to <laughs> reveal any story anyhow, but there are lot of interest in the scripts which అంటే Trisha ని ఎలివేట్ చేసే ఇంట్రెస్ట్లు ఉంటాయి. మొన్న తమిళనాడులో ఓపెనింగ్ అప్పుడు I said one dialogue there, అంటే I said కాదు నిజంగా నేను అది ఫీల్ అవుతాను, తనతో ఈ కథ రాసుకుంటున్నప్పటి నుంచి ఫీల్ అవుతుంది. అక్కడ ఒక మాట చెప్పాను, she my Padayappa అని. <laughs> అది ఇక్కడ she my Samarasimha Reddy, Narasimha Rayudu, Gabbar Singh అన్ని.